Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పగలు వంటవాడి అవతారంలో కనిపిస్తాడు మహమ్మద్ నూర్. రాత్రైతే చాలు పాకిస్తాన్లోని ఉగ్ర మూకలతో వాట్సాప్ చాట్స్, వీటితో బిజీ బిజీగా ఉంటాడని పోలీసులు చెప్తున్నారు. చేసేది వంట పని, కానీ టెర్రర్ లింక్స్ అతగాడి బ్యాక్గ్రౌండ్ అంటున్నారు పోలీసులు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్రవాదుల కదలికలు కలవరం రేపుతున్నాయి.
నూరు కదలికపై అనుమానం వచ్చి పోలీసులు ఆరా తీస్తే Dharmavaram to Pakistan terror links బయటపడ్డాయి. ధర్మవరం కోట కాలనీలో నూరుని అదుపులోకి తీసుకుంది ఐబీ. దీంతో ఎన్ఐఏ కూడా రంగంలోకి దిగింది. రహస్య ప్రదేశంలో నూరుని విచారిస్తుంది జాతీయ దర్యాప్తు సంస్థ. అసలు ఈ నూరు బ్యాక్గ్రౌండ్ పై పోలీసులు ఇస్తున్న డీటెయిల్స్ ఏంటి? ఇక ఏపీలో ఉగ్రజాడలు నీడలు వరుసగా బయటపడుతుండడాన్ని ఎలా చూడాలి? దీనికి సంబంధించిన డీటెయిల్స్ అంటే మౌలానా మసూద్ అజహర్ స్థాపించిన జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తుంది. పాకిస్తాన్పై ఉగ్రదాడులు చేయడమే దీని లక్ష్యం. 2001 పార్లమెంటు దాడి, 2016 పఠాన్ కోట్ దాడి, 2019 పుల్వామా దాడి వంటి భారీ ఉగ్రదాడులకు పాల్పడింది ఈ ఉగ్రమూక. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి మసూద్ అజహర్ను అంతర్జాతీయ ఉగ్రవాదిగా గుర్తించింది. భారత్లో అతనిపై వారెంట్లున్నాయి. పాక్లోని ఇలాంటి అతి భయంకర ఉగ్రవాద సంస్థ ధర్మవరం దాకా విస్తరించడం కలవరం రేపుతోంది. సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్రవాద కదలికల వ్యవహారంలో కీలక విషయాలు వెల్లడయ్యాయి. దర్యాప్తు సంస్థల అదుపులో ఉన్న నూర్ మహమ్మద్ షేక్ జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ సంబంధాలు ఉన్నట్లు దాదాపుగా నిర్ధారణ అయింది. దీనిపై మరింత సమాచారం మా సీరియస్ కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు. అయితే నూరును అమ్మాయిల పిచ్చి ఉంది కానీ పాకిస్తాన్ పిచ్చి ఉందని తనకు తెలియటంది. అతగాడి భార్య నూర్కి వివాహేతర సంబంధాలు ఉన్నాయని, అందుకే అతడి నుంచి తాను విడిపోయానని చెబుతుంది. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్న నూర్ మహమ్మద్కు ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ తర్వాత అతడిని కదిరి కోర్టులో హాజరుపరుస్తారు పోలీసులు.